గురువే శరణం. ఇంతకుముందు వీడియోలో మనము బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, ముక్కు పుడక ఎందుకు పెట్టుకోవాలి, కాళ్ళకి మెట్టీలు ఎందుకు పెడతారు, గాజులు ఎందుకు వేసుకుంటారు, పట్టీలు ఎందుకు సిల్వర్లో వేసుకుంటారు, ఇవన్నీ కూడా మనము తెలుసుకున్నాం కదా. వీటి వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ అన్నీ తెలుసుకున్నాం కదా. అది కాకుండా ఇంకొన్ని విషయాలు ఉన్నాయండి లేడీస్కి స్పెషల్గా. సో అదేంటి అంటే శారీ వేసుకోవడం కానీ, లేకుంటే నుదుటి మీద కాకుండా ఇంకా తల దగ్గర మ్యారేజ్ అయిన వాళ్ళు బొట్టు పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఎందుకు, పాపిట ఎందుకు తీయాలి, సో ఇట్లాంటి విషయాలు చూస్తాము. మొదట పాపిట బిళ్ళ ఎందుకు వేసుకోవాలో మనం చూద్దాం. పాపిట బిళ్ళ కానీ పాపిట ఎందుకు తీస్తారో అని మనం చూద్దాం. అక్యుపంచర్ ప్రకారం లేకుంటే అక్యుప్రెషర్ పాయింట్స్ ప్రకారం కరెక్ట్గా ముక్కుకి నేరుగా ఒక గీత పైకి గీసుకుంటూ వెళితే ఒక పాయింట్ ఉంటుందండి. అదే పాయింట్లోనే మనం పెళ్ళైన తర్వాత కుంకుమ బొట్టు పెడతారు. అదే పాయింట్ నుంచి అట్లనే కంటిన్యూస్గానే పాపిట తీస్తారు. ఎందుకు అలాగే పాపిట తీయాలి అంటే ఆ పాయింట్ నుంచి కంటిన్యూస్ కనెక్షన్ వచ్చి యూటరస్కి ఉంటుంది. యూటరస్ అంటే మన గర్భాశయానికి ఉంటుంది. ఆ పాయింట్లో ఎప్పుడు మనం ప్రెషర్ పెట్టి యాక్టివేట్ చేస్తూ ఉండడం వల్ల గర్భాశయంలో ఏం ఇష్యూస్ ఉన్నా కానీ క్లియర్ అవుతూ వస్తుంది. చిన్నప్పటి నుండి పాపిట బిల్ అంటే పాపిట తీసి జుట్టు వేసుకుంటూ ఉంటే ఎప్పుడూ ఆ పాయింట్లో వచ్చి మనకు ఒక ప్రెషర్ ఏర్పడుతూనే ఉంటుంది. కాబట్టి ఆ ప్రెషర్ ఎప్పుడు మన గర్భాశయంలో ఉన్న ప్రతి విషయాన్ని కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అందుకని పాపిటి తీసుకుని జడ వేసుకుంటారు ఎప్పుడు ఆడవాళ్ళు. ఆ తర్వాత సీమంతం చేసేవారటండి. అప్పట్లో సీమంతం ఎలా అంటే పాపిటకి ఒక ముళ్ళుతో గీసి తీసేవారంట. చాలా డెలివరీ కష్టం అయిపోతుంది, డెలివరీ అనేది చాలా నార్మల్గా కాదు అన్నప్పుడు ఆ ముళ్ళుతో తల, అదే నార్మల్ ముళ్ళు కాదండి, అదొక జంతువు ముళ్ళు. ఆ ముళ్ళు జంతువు యొక్క బ్యాక్ బోన్ని ముళ్ళుగా తీసుకొచ్చి అక్కడ పాపిట తీసే మొదటి ప్లేస్ నుంచి లాస్ట్ చివరి వరకు డెలివరీకి ఫ్యూ డేస్ ముందు గీస్తూ ఉండేవారటండి. కొన్నిసార్లు రక్తం కూడా వచ్చేస్తుందంటే అంత ప్రెషర్ చేసి గీస్తూ ఉండేవారట. ఇలా గీయడం వల్ల ఏమంటే గర్భాశయం నుంచి ఆ బిడ్డ బయటికి రావడానికి కంప్లీట్గా దారి అనేది ఏర్పడుతుంది అని అప్పట్లో ఇలా చేసేవాళ్ళు. ఇంకొకటి ఏమంటే మనం వేసుకునే శారీ, మనం వేసుకునే శారీలో ఏంటి గొప్పతనం, దాంట్లో ఏం సైన్స్ ఉంటుంది, అప్పట్లో ఏదో ఒక డ్రెస్ కట్టుకోవాలి కాబట్టి శారీ వేసుకునేది కాదండి, ఖచ్చితంగా అయితే కాదు. పిల్లలు ఒక ఏజ్ వచ్చేంత వరకు, అంటే ఆడపిల్లలు ఒక 10 సంవత్సరాలు 8 సంవత్సరాలు వచ్చేంత వరకు ఫుల్గా డ్రెస్సెస్ వేస్తారు. ఆ తర్వాత శారీనో హాఫ్ శారీనో వేయడం అలవాటు చేసుకుంటారు. ఎందుకు అంటే స్పెషల్లీ మనం కడుపు దగ్గర లెఫ్ట్ సైడ్ భాగంలో అంతా కూడా ఓపెన్లో ఉంటుంది. ఎందుకంటే అక్కడ సోలార్ ప్లెక్సెస్ అని ఒక చక్ర ఉంటుంది, నార్మల్గా మణిపూరకం అంటారు. సైడ్లో లెఫ్ట్ సైడ్లో అంతా కూడా ప్యాంక్రియాస్ అట్లాంటి ఇంటర్నల్ ఆర్గన్స్ అంతా కూడా ఉంటుంది. సో ఆ ఏరియాకి డైరెక్ట్గా సన్లైట్ తగలడం వల్ల మనకి కడుపులో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటుందండి. డైజెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇప్పుడు చెప్తున్నారు కదా షుగర్, బీపీ అవన్నీ, ప్యాంక్రియాస్ సరిగ్గా ఇన్సులిన్ సరిగ్గా రాకుంటేనే షుగర్ వచ్చింది అని అంటుంటారు కదా. సో ప్యాంక్రియాస్ ప్రాపర్గా వర్క్ అవ్వాలన్నా, డైజెషన్ సిస్టమ్ ప్రాపర్గా ఉండాలన్నా, డైజెషన్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే ప్రాపర్గా న్యూట్రియంట్స్ అందదండి. సో అందువల్ల చాలా ప్రాబ్లమ్స్ హెల్త్కి వస్తుంది. సో ఇవన్నీ కూడా కరెక్ట్గా పని చేయాలంటే ఆ ఏరియాకి సన్లైట్ అనేది ఖచ్చితంగా తగలాలి. కాబట్టి అప్పట్లో శారీస్ వేసుకోమనేవాళ్ళు, వేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా డాక్టర్స్ చాలామంది సజెస్ట్ చేస్తూ ఉంటారండి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంతా శారీస్ వేసుకోండి, because oxygen కూడా బాగా బేబీకి అందుతుంది, దాంతోపాటు సన్లైట్ కూడా డైరెక్ట్గా బేబీకి అందుతుంది, మీ స్కిన్ ద్వారా వెళ్తుంది. కాబట్టి శారీ వేసుకోవడం ప్రెగ్నెన్సీ టైంలో చాలా చాలా మంచిది అని చాలామంది ఇప్పట్లో సజెస్ట్ చేస్తున్నారు. ఇవి మాత్రమే కాదండి, మనం చేతిలో వేసుకునే రింగ్ ఫింగర్లో వేసుకునే రింగ్కి ఒక అర్థం ఉంది, మనం మిడిల్ ఫింగర్లో వేసుకునే రింగ్కి ఒక అర్థం ఉంది. సో వీటిల్లో వచ్చి గోల్డ్ అండ్ సిల్వరే ఎందుకు ధరిస్తారంటే, గోల్డ్ అండ్ సిల్వర్ ఎప్పుడు మనకు పాజిటివ్ ఎనర్జీని తీసుకొచ్చి ఇస్తూ ఇస్తూ ఉంటుంది కాబట్టి గోల్డ్ అండ్ సిల్వరే ప్రెషర్ పాయింట్స్ దగ్గర యూజ్ చేస్తారు. అలాగే మనం హారాలు, నెక్లెస్లు ఇవన్నీ కూడా ఎందుకు వేయడం అంటే ఆ పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడు అబ్జర్వ్ చేసుకోవడం కోసం ఇవన్నీ అలంకరణలో ఒక భాగంగా ఆడవాళ్ళకి కలిపేశారండి. ఎంత గొప్ప ఆలోచన ఇవన్నీ కూడా.